అదనే రత్నాకకి ఏదో దొరికినట్టున్నది, చాలా సంతోషంగా నవ్వుకుంటూ నిలబడ్డది. నీలో నువ్వే అంతగానం సంబరపడుతున్నావు, నాకు కూడా చెప్తే నేను కూడా నవ్వుతా కదా అక్క. దాన్ని రంగిని నా మొగన్ని ఒక్క దగ్గర వేసి ఉతికి ఆరేసిననే, దాన్ని అది చేసుకుంటా నవ్వుతున్నా. అవునా? ఎప్పుడు? నిన్న పోతే కదా, ఉండేనా ఇంట్లో పోయే కల్లా? అవును చెల్ల, ఇంట్లో మంచిగా మందు తాగుకుంటా వాడు బజ్జీలు తినుకుంటా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక అదేమో ముంగట కూర్చొని తాగు తాగు అని ఎంకరేజ్ చేస్తున్నది. నాకిక మంట మంట పుట్టింది పెయ్యంతా. పోయి ఇక జుట్టు పట్టి దాన్ని కొట్టిన, వాణ్ణి కొట్టిన. మంచి పని చేసినవే రత్నక్క, నేనైతే మెచ్చుకున్నా నిన్ను. ఏ ఆడపిల్లకు అన్యాయం జరిగినా తాను తానే ఎదుర్కోవాలి. ఇంకెవరికో చెప్పి నవ్వుల పాలయ్యే కన్నా మనమే ఎదుర్కొని వాళ్ళను ఒక రూమ్ లేసి చితకబాదాలి. లేదంటే మొగనికి తిండి తిప్పలు మానేసి సప్పుడు చేయక ఎండబెట్టాలి. అట్లయితే వాడే చక్కగైతాడు. మా అత్త మామ కూడా అడ్డం వస్తే వాళ్ళను కూడా కొడతాని చెప్పిన. ఇక ఊకే కొడుకును గారాబం చేసుకుంటా పెంచి కొజ్జగాడిదైనాక ముసలోడైనాక కూడా పోతే పోయిండేమో పాటు మొగోడు ఏటన్నా పోతాడు, దానికి గింతగాన రచ్చ చేస్తున్నావు అంటది మా అత్త. దాన్ని కూడా ఉతకాలన్నంత కోపం వచ్చిందే. <laughs> మంచి పని చేసినవే, ముసలిగా మళ్ళీ తెరువు రాదనుకుంటా. దాని మొఖం మిడక, అది ఎంత తిట్టినా తుడుచుకుంటా మళ్ళా నా దగ్గరకు వస్తుంది చెల్లె. కొడుకుని తిట్టినా, మొగన్ని తిట్టినా, దాన్ని తిట్టినా ఇక ఏం దిక్కులేదు కదా. కోడలా కోడలా అనుకుంటే ఇంత ఉప్పు కారము కూరగాయలు కూర వండిన కూర దానికి ఇక తీసుకుపోయేదాకా మనసుకు పట్టదాయే నా దగ్గరికించి. ఈ ముసల్తానానికి ఇంకేం చేస్తారే, మా అత్త మామ కూడా అంతే. ఇక నా మొగుడు నేను కొట్లాడుకుంటే అంచుకు కూడా రారు. ఇక చూస్తుంటారు తలుపు సాటికెంచో కిటికీ సందులకెంచో. ఇక కొట్లాడుకుంటే మెల్లగా చూస్తారు. చూసి ఏమన్నా కొట్లాడుకొని ఆలు మొగల పని, ఈరోజు కొట్లాడుకుంటారు రేపు కూడతారు అని సప్పుడు చేయకపోతాడు మా మామయ్య. ఇక మా అత్తమ్మనేమో తొంగి తొంగి చూస్తుంది ఎప్పుడు పుల్లలు పెడదామా అని. ఇక మా ఆయన నన్ను తిడితే దానికి ఎక్కలేని సంబరం పుట్టుకొస్తుంది.
గట్లనే చేస్తురు చెల్లె. మా అత్త కూడా నిన్న గంపెడు చింతపల పండ్లు తెచ్చుకున్నది. లోపల లోపల కూర్చొని ఒక్కతే తిన్నది. ఒక్క పండన్న గిట్లా తీసుకోయే రత్నవా అని దాని చేతులారా ఇయ్యలేదే. ఇక నేనేమన్నా తింటే వచ్చి పంచలు పట్టుకొని చూస్తుంది. ఇక గుజ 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 వండుకొని తింటావు, మొగన్నేమో చేసావు, మొగన్ని అంచుకు రానియవు. ఇక వాడేమో ఎటన్నా పోతే వాని మీద మొత్తుకొని మొత్తుకొని చేస్తావు. నీకు ఎవడే ఇదంతా నేర్పింది? నీ అయ్యవ్వ గిట్లనే ఉండమన్నారా అయ్యా అని అంటది. ఇక అగో పొంచులు కాసుకుంటా మనం ఏం మాట్లాడుతున్నామా అని ఆ బోడముఖం దాన్ని తోలిచ్చింది చూడు మా అత్త. చూస్తూనే ఉన్నది అడికించి. అవునే నువ్వు అన్నట్టు తొంగి తొంగి చూస్తున్నది అడికించి. ఇక పోయొస్తా చెల్లె, అది మనల్నే చూసుకుంటూ నిలబడుతుంది. ఏం మాట్లాడిరని మా అత్త గుండపోయి ఆ విషయాలన్నీ చెప్తుంది. ఒకటికి రెండు చెప్తుంది మళ్ళా. అది నాతో గొడవ పడాలా అని మా అత్త చూస్తుంది. ఎప్పుడెప్పుడు దీన్ని దొరుకుతుందా అని చూస్తుంది మా అత్త. ఎందుకు అనవసరంగా దాంతో లొల్లి, ఆల్రెడీ ఇంట్లో లొల్లి అయితేనే ఉంది మా ఆయన వల్ల. సరే రత్నక్క, నేను కూడా ఇంటికి పోవాలి, పని ఉన్నది. గున్నేనుగు ఏదో మాట్లాడింది, నన్ను చూడంగానే ఏగో చూస్తున్నదే మా వదిన అని దానికి చెప్పి ఇది అది కలిసి అక్కడ పోతున్నారు. ఇది ఇటు పోయింది, అది అటు పోయింది. ఆగు పెద్దమ్మతో చెప్తా, నువ్వు ఊరు మీద తిరుక్కుంటా మొగని విషయాలన్నీ బయటకు చెప్తున్నావు కదా, ఆగు చెప్తా నీ పని. చూడయ్యా, వాణ్ణి పొట్టు పొట్టు కొట్టింది, దున్నపోతులాగా ఎట్లా తింటుంది చూడు. అడుగుపోయ్యా నువ్వు, ఎందుకు కొట్టింది అడుగు, నువ్వు గట్టిగా అడుగు.
గోపి, ఓ గోపన్న.
వచ్చిండ్రు పొగల ప్రేమ ఒలకపోయడానికి. ఎంత ప్రేమనో అన్నట్టు ఇక చూపిస్తారు కొడుకు మీద. కోడల మీద లేదు కానీ కొడుకు మీద ఉంటుంది. ఏ తప్పు చేయని కోడలనేమో తిడతారు. ఇక ఇంటికి ఇంటికి పొంచులు కాసే ఈయన్ని, ఆ ఇంటికి ఇంటికాడ పోయి సంసారం చేసే వీన్ని వెనకకేసుకొస్తారు వీళ్ళు. చూడండి, మంచి ఆదర్శ దంపతులు, ఆదర్శ తల్లిదండ్రులు. లోపల లోపల ఏమో తిట్టుకుంటుంది చూడయ్యా.
ఏం కొట్టుడవ్వా ఇది? ఆ మనిషిని కొట్టినట్టు కొట్టినావా నువ్వు? గోజను కొట్టినట్టు కొట్టావు నువ్వు. ఆడు ఏమంతగానం తప్పు చేసిండని దేశం మీద లేని తప్పు.
ఏం కొట్టుడు? పెళ్ళాం నిడిసబెట్టి ఇంకో దాని ఎంబడి పోతే నీకు చూడనికి సింగారంగా కనబడబట్టే.
కోడలే ఇంకో నెంబడి పోతే ఊకుంటావా మరి? ఏమన్నా అంటే గట్ల దీర్ఘాలు రాగాలు తీస్తుంది చూడు, గట్ల మాట్లాడుతున్నది. చిన్న పెద్ద తేడానే లేదు దానికి.
నలుగుట్ల పంచాలు పెట్టి అడుగుతుంటిమి, గోసను కొట్టినట్టు కొడతావా నువ్వు? ఏమన్నా అయితే మదానికి?
ఆ ఏంటికి పెట్టరు మీరు? ఇంతకు ముందు ఐదారు సార్లు ఇట్లనే పోతే మస్తుగా పంచాలు పెట్టి కోడలికి న్యాయం చేసిరి. అయ్, ఎందుకు న్యాయం చెయ్యరు మీరు? దేశంలో లేని తల్లిదండ్రులు మీరే ఉన్నారు కదా. ఏయ్ రత్నావా, నువ్వు ఊకే గొడవ తీసుకుందామని గెలుక్కొని పెట్టుకోకే. ఆ నువ్వు ఇప్పుడు ఎందుకు కొట్టినావని చెప్పు. ఆ పోతే పోయిండేమో, పోతే అటే పోతుండేనా, వస్తుండే కదనే. పోతే పోయిండేమో వస్తుండే కదా అని మాట్లాడుతున్నావు నువ్వు నా దగ్గరకు వచ్చి. మరి మామయ్య నువ్వు కూడా పో, పోతే పోయినావు కదా మళ్ళీ వస్తావని అనుకుంటది కానీ ఈ వయసులో కూడా పో మరి. కంప దీంతోని గెలికి పెట్టుకోవద్దంటారు, అందుకే కంప రాక్షసి ఎంతగానో కొట్టింది చూడు, కొడుకు ములుక్కుంటావన్నాడు. కంపతో మాట్లాడు, మనతోని కాదు కానీ సప్పుడు చేయక నడవయ్యా నువ్వు. దాన్ని ఆడ పెట్టాలని అన్నే పెడదాంపా. అంతగానం కొట్టింది నా కొడుకును. దీనికి నలుగుట్లకు పిలిచి పంచాలు పెట్టి దీని సంగతి చెప్తాం కన్నాడు.
నేనే ఆడదాన్ని ఉన్న దేశం మీద నాకంటే ఆడులు ఎవ్వరు లేరా అని విర్రవీగుతున్నావు. విర్రవీగు విర్రవీగు, ఎన్ని రోజులు విర్రవీగుతావో.
ఆ పో విర్రవీగుతా పో, ఏం చేసుకుంటారో చేసుకోపోండి.
నడువే నడు.
వచ్చిందమ్మ వయ్యారి చెప్పడానికి ఇక నీతులు. తనకు జరిగితే ఒక రకము, ఇంకొకరు జరిగితే ఇంకో రకము. ఈ వయసులో మా మామ ఏడికన్నా పోతే మరి ఊకుంటుందో ఏమో. పోతే పోయిండు కదా, వస్తాడు కదా ఆయనంతలా ఆయననే, ఎందుకు అట్లా కొట్టినావు, ఎందుకు ఇజ్జత్ తీసుకుంటున్నావు అని నీతులు మస్తుగా మాట్లాడచ్చు. కానీ అనుభవిస్తేనే తెలుస్తుంది ఎవరికైనా. చెప్పడానికి వస్తుంది తింపులాడి నా దగ్గరికి.
అమ్మా అమ్మా.
ఏందిరా తింటావా నీళ్ళు తాగుతావా చెప్పు, ఎందుకు ములుగుతున్నావు?
వద్దు వద్దు, ఏమొద్దు ఏమొద్దు నాకు.
అలా రా మరి దారికి. ఆ ఒంట్లో కొవ్వంతా గరగాల నీకు, అట్లయితేనే చక్కగా అవుతావు, ఇంకో దారి దొక్కవు. ఆ అప్పటిదాకా నీకు కూడు పెట్టేది లేదు, నీళ్ళు ఇచ్చేది లేదు. పెళ్ళామా మజాకా?